సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్న నాయకుడు గుండ అప్పల సూర్యనారాయణ. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, ప్యానెల్ స్పీకర్గా, వివిధ శాసనసభ కమిటీలకు చైర్మన్గా, సింహాచలం దేవస్థానం భూముల పరిరక్షణ కమిటీకి చైర్మన్గా ఏ హోదాలో పనిచేసినా నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన నాయకుడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి అటు తెలుగుదేశం ఇటు కాంగ్రెస్ పార్టీలను గట్టి పోటీ ఇవ్వగలిగిన నాయకుడు కూడా అప్పల సూర్యనారాయణ. ఎన్టీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఇన్ని ఉన్నా ఆయన రాజకీయ సన్యాసం ఎందుకు స్వీకరించినట్టు? మున్సిపల్ కౌన్సిలర్ నుంచి మంత్రి హోదాకు చేరుకొని శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి ఇన్ని సంవత్సరాల పాటు రాజకీయాలు నిలదొక్కుంటూ వచ్చి పార్టీలో ఉన్నవారు కొంతమంది టిక్కెట్ల కోసం పోటీ పడడం, ఎన్నికల సమయంలో కొంతమంది వ్యతిరేకించడానికి తెర వెనక నుంచి ఇదే జిల్లాకు చెందినటువంటి కొందరు అగ్రనేతల సహకారం ఉండడంతో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అప్పల సూర్యనారాయణ పరాజయం చేసి చూశారు. అయితే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో అప్పల సూర్యనారాయణ స్థానంలో ఆయన సతీమణి లక్ష్మీదేవికి టిక్కెట్ రావడం, లక్ష్మీదేవి అప్పటి ఎన్నికల్లో ప్రస్తుత రాష్ట్ర రెవెన్యూ మంత్రి, ఆనాటికి కూడా రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావుపై ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అయితే ఐదు సంవత్సరాల పాలన అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లక్ష్మీదేవి ధర్మాన ప్రసాదరావు చేతిలో కేవలం ఐదు వేల ఓట్ల తేడాతో ఓటమి చవి చూశారు. గత రెండున్నర సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో టీడీపీకి చెందినటువంటి యువ నాయకుడు గొండు శంకర్ నియోజకవర్గ నాయకత్వం స్థాయికి ఎదగడం, ఆయనకు జిల్లాకు చెందినటువంటి అగ్రనాయకులు కొందరు సహకారం అందించడం, వీటన్నింటి మూలంగా తనకు టిక్కెట్ రాలేదనేటువంటి అభిప్రాయం గుండ కుటుంబానికి ఉంది. అనేక సందర్భాల్లో వారు మీడియా ముందుకు వచ్చి కూడా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు వల్లే మాకు అసెంబ్లీ టికెట్ దక్కలేదని అక్కస్సు వెళ్ళగక్కిన సందర్భం మనకు తెలుసు.
గత నెల ఇరవై రెండున టీడీపీ టికెట్ ప్రకటించిన తర్వాత తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, అప్పల సూర్యనారాయణ, లక్ష్మీదేవి అనుచరులు, అభిమానులు అదే సందర్భంలో ఇండిపెండెంట్గా పోటీ చేయమని ఒత్తిడి తేవడం కూడా జరిగింది. ఇదే ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకున్నటువంటి టీడీపీ అధిష్టానం కొంతమంది దూతలను పంపడం, పోటీకి దూరంగా ఉంచేందుకు ప్రత్యామ్నాయంగా రెండు రోజులు ఆగండి, రెండు రోజులు ఆగండి అని చెప్పడం, మళ్ళీ మరో పరిశీలకుడు రావడం, ఆ తర్వాత వీరు చంద్రబాబు కలవడం, చంద్రబాబు కలిసిన తర్వాత మరికొద్ది రోజులు వెయిట్ చేయమని చెప్పడం, ఈ పరిణామాలన్నీ ముగిసిన తర్వాత పలాసలో చంద్రబాబుని గుండ అప్పల సూర్యనారాయణ, గుండ లక్ష్మీదేవి, వారి కుమారుడు గుండ విశ్వనాథ్ కలిసిన తర్వాత వారికి ఒక పూర్తి క్లారిటీ వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో శ్రీకాకుళం టీడీపీ అసెంబ్లీ టికెట్ మనకు దక్కదు అని. టీడీపీ అధినేత చంద్రబాబు వీరికి ఎమ్మెల్సీ ఇస్తామని, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పోస్ట్ ఇస్తామని హామీ ఇచ్చినట్టు ఒక సమాచారం అయితే ఉంది. అయితే అందులో నిజానిజాలు ఎంత అనేది పక్కన పెడితే, ముందు నుండి కూడా అప్పల సూర్యనారాయణ, లక్ష్మీదేవి మాకు ఎమ్మెల్యే టికెట్ మాత్రమే కావాలి, మరే పదవులు మాకు అవసరం లేదని చెప్తూ ఉన్నారు. మరోవైపు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ కావాలనుకుంటే కొన్ని కోర్టు లిటిగేషన్స్ ఉండడం వల్ల ఇప్పుడు ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం లేదు. పోనీ ఎమ్మెల్సీ పదవి వీళ్ళకి ఇవ్వాలంటే ఒకవేళ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చినా ఎమ్మెల్సీ పదవి ఇస్తారనే టైంకి వ్యతిరేకించే వర్గం కూడా బలంగా ఉండొచ్చు. కూటమి రాకపోతే, వైసీపీ అధికారంలోకి వస్తే తగినన్ని సీట్లు లేకపోతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చే అవకాశం లేదు. ఆ పదవి గురించి అయితే వీరేమీ ప్రాకులాడే పరిస్థితి లేదు. కానీ రాజకీయాలకు పూర్తిగా స్వస్తి చెప్పడమే ఒక నిర్ణయంగా తీసుకున్నారు. ఎన్నో ఏళ్ళ నుంచి వారికి వెన్నింటి నిలిచినటువంటి కార్యకర్తల పరిస్థితి అగమ్య గోచరంగా ఈవేళ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా చర్చ జరిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని విశ్లేషణలతో మీ జయం టీవీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.